నమస్కారం, bhakthi sagar ఛానల్కి స్వాగతం. భారతదేశంలోని అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటైన హుంకారిణి శక్తిపీఠం పిఠాపురంలోని కుకుటేశ్వరుడి దేవాలయంలో ఉండేది. ఈ పీఠం మూలంగానే పిఠాపురానికి పిఠకాపురం అనే పేరు వచ్చిందని అంటారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో పిఠాపురం హాట్ టాపిక్. ఏ నోట విన్నా పిఠాపురం మాటే. ఈ పిఠాపురం కాకినాడ జిల్లాలో ఉంది. అయితే పిఠాపురాన్ని పూర్వం పిటికాపురం అనేవారు. ఈ ఊరికి అధిపతి పీఠాంబ. కుక్కుటేశ్వర స్వామి ఆలయ సముదాయంలో పురుహూతికాదేవి ఆలయం ఉంది. ఇది అష్టాదశ శక్తిపీఠాలలో ఒకటి. భారతదేశంలోని అష్టాదశ మహాశక్తి పీఠాల్లో ఒకటైన హుంకారిణి శక్తిపీఠం ఈ కుకుటేశ్వరుడి దేవాలయంలో ఉండేది. పుస్తకాలలో, పురాణాలలో ఉన్న ఈ పీఠం కానీ ఆ శక్తి విగ్రహం కానీ ప్రస్తుతం కనపడవు. ఈ పీఠం మూలంగానే పిఠాపురానికి పిఠకాపురం అనే పేరు వచ్చిందని అంటారు. ఈ హుంకారిణి శక్తి విగ్రహం రైల్వే స్టేషన్కి ఎదురుగా ఉన్న మట్టి దిబ్బలో భూస్థాపితమై ఉన్నదని లోక ఐతిహ్యం ఉంది. ఇంకా ఇక్కడ కుంతి మాధవస్వామి ఆలయం, నూకాలమ్మ గుడి కూడా విశేషమైనవి. అయితే రచయిత ర్యాలీ ప్రసాద్ పిఠాపురం చరిత్ర అనే పుస్తకాన్ని రాశారు. ఆ పుస్తకంలో రాణి సీతాదేవికి సంబంధించిన వివరాల ప్రకారం పిఠాపురం రాజ కుటుంబం నుంచి ఉయ్యూరు సంస్థానంలో అడుగుపెట్టిన యువరాణి పేరు సీతాదేవి. ఆ తర్వాత బరోడా సంస్థానాధీశుని రిపీట్ ఆ తర్వాత బరోడా సంస్థానాధీశుణ్ణి పెళ్లి చేసుకున్నారు. తన రెండో పెళ్లికి మత నిబంధనలు అడ్డు రావడంతో ఆమె ఇస్లాం మతంలోకి మారారు. పెళ్లి చేసుకున్నాక మళ్ళీ హిందువుగా మారారు. ఎనభై ఏళ్ల కిందటి రాణి సీతాదేవి ప్రేమ, పెళ్లి వ్యవహారాలు చాలా ఆసక్తిగా ఉంటాయి. వివరాల్లోకి వెళ్తే దేశంలోని అత్యంత విలాసవంతమైన జీవితం గడిపిన మహారాణిగా ఆమెను చరిత్రకారులు చెబుతారు. వారికి అప్పట్లోనే సొంతంగా ఎయిర్జెట్ ఉండేదట. అలాగే సౌందర్యవతి కూడా. అయితే బరోడాకు చెందిన మహారాజా ప్రతాప్ సింగ్ గైక్వాడ్ ఆనాటికి దేశంలోని అత్యంత ధనవంతుల్లో ఒకరు. ఆయన విలాసవంతమైన జీవితం గడుపుతుండేవారు. ఆయనకు గుర్రపు పందాల మీద విపరీతమైన మక్కువ. అలా మద్రాసులో అడుగుపెట్టిన ప్రతాప్ సింగ్ గుర్రపు పందాల క్లబ్ వద్ద పిఠాపురం యువరాణి సీతాదేవిని చూశారు. తొలిచూపులోనే ఆమె అందానికి మైమర్చిపోయారు. అయితే అప్పటికే ఉయ్యూరు సంస్థానానికి చెందిన రాజా మేకా వెంకయ్యప్పారావును సీతాదేవి వివాహం చేసుకుని ఉన్నారు. వీరికి పంతొమ్మిది వందల ముప్పై ఐదులో వివాహం జరిగింది. అప్పటికే ఒక కుమారుడు కూడా ఉన్నారు. అయితే తన భర్తైన ఉయ్యూరు రాజాతో కలిసి సీతాదేవి రేస్లకు తరచూ హాజరయ్యేవారు. సీతాదేవికి పెళ్ళైనా కూడా ఆమెను వివాహం చేసుకోవడానికి ప్రతాప్ సింగ్ సిద్ధం కావడమే ఇక్కడ ఇంట్రెస్టింగ్ పాయింట్. ప్రతాప్ సింగ్కు కూడా అప్పటికే మరొకరితో పెళ్ళయింది. అయితే బరోడా రాజు ప్రతాప్ సింగ్ గైక్వాడతో పెళ్లికి రాణి సీతాదేవి కూడా అంగీకరించినప్పటికీ వారి వివాహానికి నిబంధనలు అడ్డు రావడంతో కొంత సందిగ్ధత ఏర్పడింది. ముఖ్యంగా బరోడా సంస్థానం కట్టుబాట్లను అనుసరించి మహారాజా కుటుంబంలో రెండో వివాహానికి అవకాశం లేదు.
అప్పటికే సీతాదేవి తొలి వివాహం చేసుకుని ఉండడం కూడా వివాహానికి మరో అడ్డంకిగా మారింది. ఈ నిబంధనలు అధిగమించి తమ వివాహానికి ఆటంకాలు తొలగించుకోవాలని ప్రతాప్ సింగ్ గైక్వాడ్ సీతాదేవి ప్రత్యామ్నాయ మార్గాలను అన్వేషించారు. బరోడా సంస్థానంలో న్యాయ నిపుణుల సలహాలతో మత మార్పిడికి సిద్ధమయ్యారు. మతం మారితే బరోడాలో అమలవుతున్న హిందూ వివాహ చట్టం పరిధి నుంచి తప్పించుకోవచ్చని భావించారు. అందుకు అనుగుణంగా నిర్ణయం తీసుకున్నారు. రాణి సీతాదేవి కూడా ఇస్లాం మతం స్వీకరించి దాని ప్రకారం ఉయ్యూరు రాజు నుంచి విడాకులు తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ హిందూ మతాన్ని స్వీకరించి పంతొమ్మిది వందల నలభై మూడులో ప్రతాప్ సింగ్ గైక్వాడ్ని వివాహం చేసుకున్నారు. వివాహం విషయమై అప్పట్లో బ్రిటిష్ వైస్రాయ్ నుంచి కూడా అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. అయితే చట్ట ప్రకారం తొలి వివాహం రద్దు చేసుకున్న తర్వాత ఆమెకు రెండో వివాహానికి అడ్డంకులుండవని, ఇక రెండో వివాహం నిషేధం చట్టంపై స్పందిస్తూ రాజ్యంలోని చట్టాలకు రాజుకు మినహాయింపు ఉంటుందని వాదించారు. ఇక రాజ్యానికి వారసుడు గైక్వాడ్ మొదటి భార్య శాంతాదేవి కొడుకే అవుతాడనే షరతుపై వివాహాన్ని వైస్రాయ్ గుర్తించారు. అయితే అప్పట్లో సీతాదేవిని మహారాణిగా గుర్తించేందుకు బ్రిటిష్ ప్రభుత్వం అంగీకరించలేదు. ఆమెను రాజ్యంలోని మహారాణులను ప్రోటోకాల్ ప్రకారం పిలిచే హర్ హైనెస్గా సంబోధించకూడదని నిర్ణయించారు. అయితే సీతాదేవి రాకతో రాజకుటుంబంలో గందరగోళం నెలకొంది. ప్రతాప్ సింహరావు మొదటి భార్య శాంతాదేవితో సీతాదేవికి పొసిగేదే కాదు. దీంతో ఇద్దరు రాణులు విడివిడిగా నివసించేవారు. శాంతాదేవి లక్ష్మీ విలాస్ ప్యాలెస్లో, సీతాదేవి మకరపుర ప్యాలెస్లో ఉండేవారు. అయితే ఈ క్రమంలో పంతొమ్మిది వందల నలభై ఐదులో వారికి వారసుడు షయాజీరావు గైక్వాడ్ జన్మించారు. అదే సంవత్సరంలో ఆమె మొనాకోలోని మాంటిక్లోరోకి వలస వెళ్లారు. అప్పటికే మాంటికార్లో నగరం విలాసవంతమైన జీవితాలకు, క్యాసినో సహా అనేక జూద క్రీడలకు కేంద్రంగా ఉండేది. రేసు గుర్రాలతో సహా వివిధ పందాలకు అలవాటు పడిన రాణిగా ఆమె పేరు ప్రసిద్ధులు కూడా సంపాదించుకుంది.